నా పేరు శ్రీనివాసరావు అండి. మాది రావాపురం అండి, చింతలపూడి మండలం, వెస్ట్ గోదావరి జిల్లా అండి. నేను గత ఐదు సంవత్సరాల నుంచి పామాయిల్ వ్యాపారం చేస్తున్నా కానీ ప్రతి సంవత్సరం అన్ని రకాల మందులు వేస్తాను. బోరాన్ మెగ్నీషియం, కా- సూపర్ యూరియా, పొటాష్ వేసుకుంటా, కాంప్లెక్స్ వేసుకుంటా, అన్నీ వేసుకుంటూ వచ్చాను. మా కాయ తోటలో మట్ట కాయ సైజ్ చిన్నగాను, గెల బరువు రాకుండా, సైజు రాకుండా ఇది అయ్యేవాడిని. లాస్ట్ ఆ, డిసెంబర్ నెలలో, నవంబర్ నెలలో నేను బోరాన్ మెగ్నీషియంతో పాటు ఎంటెక్ మందు కూడా వేసానండి. ఎంటెక్ మందు వేయటం వల్ల ఆ కాయ సైజు, చిన్న సైజు అనేది లావుగా వచ్చి, గెల కూడా సైజు వేరే సైజు, కొంచెం సైజు వేరే లావుగా వచ్చేసి నాకు హీలింగ్ అనేది కనిపించిందండి. గత ఐదు సంవత్సరాల నుంచి పోల్చుకుంటే ఎంటెక్ వాడిన తర్వాత ఈ డిసెంబర్ నెల నుంచి నాకు జూన్ నెలలో, ఈ మే నెల, జూన్ నెలలో హీలింగ్ ఎక్కువ వచ్చిందండి. వర్షాకాలం ఏ హీలింగ్ అయితే వచ్చిందో ఈ మే ఏప్రిల్ మే నెలలో అదే హీలింగ్ వచ్చిందండి. నాకు ఎంటెక్ మందు అయితే నాకు చాలా బాగా పనిచేసిందండి అన్ని మందుల మీద. అందుకని కాబట్టి అండి, పామాయిలే కానీ ఇంకా ఏ ఇతర పంట అయినా, ఏ దిగుబడి అయినా మనకు అనుకూలంగా పెరగాలి అంటే ఎంటెక్ వాడుకుంటే దాని ప్రతిఫలం వేరేగా ఉంటుంది. అన్ని మందుల మీద ప్రతిఫలం ఎక్కువగా కనిపిస్తుంది ఎంటెక్లో. కంపల్సరీగా ప్రతి రైతు ఆ ఎంటెక్ మందు వాడుకుంటే మంచిదని నేను చెప్పగలుగుతున్నాను.